మహబూబాబాద్ జిల్లా కొరవి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మార్వో ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు, ఆసరా పింఛన్లు, ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయకుండా తాత్వరం చేసిందని, వెంటనే నూతన ప్రభుత్వం అర్హులైన వారికి అన్ని పథకాలు మంజూరు చేయాలని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్తో పాటు సిపిఎం పార్టీ కార్యాలయం ముందు తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రధాన కార్యదర్శిగా ప్రదర్శనగా వెళ్లి దర్శనం నిర్వహించి కార్యాలయ సూపరింటెండెంట్ వినతి పత్రం అందజేసి ఈ సందర్భంగా నల్లు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ గత 8 ఏళ్లుగా తెల్ల రేషన్ కార్డులు అర్హులైన వారికి మంజూరు చేయకుండా ఉండడం వలన అనేక సంక్షేమ పథకాలు ఆయా కుటుంబాలకు అందకుండా పోతున్నాయని, పేదలకు ఇంటి స్థలాలు, ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వకపోవడం వలన అనేక కుటుంబాలు నష్టపోయాయని, ధరణి సమస్యలతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ధరణి స్థానంలో ప్రత్యుత్తమ ఏర్పాటుపై త్వరితగతిన ప్రభుత్వం దృష్టి సాధించాలని అన్నారు. గత ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పోగురు శ్రీనివాస్ గౌడ్, మండల కార్యదర్శి కరణం రాజన్న, బుర్రా సమ్మయ్య, తురక రమేష్, బుడమ వెంకన్న, దూదికట్ల సారయ్య, కొరియాల వీరన్న, బుర్గల కృషి, పద్మావతి, జానక, కందుల మల్లయ్య, బాదవత్ రాధ తదితరులు పాల్గొన్నారు.
పిలుపు మేరకు ఈనాడు కొరవి మండల నాయకత్వంలో ఇక్కడ ధర్నా ఎంఆర్ఓ గారి ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చేసినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ నల్లు సుధాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కామ్రేడ్స్.
సోదరి సోదరులారా, నినాదించి అధికారంలోకి రావడం జరిగింది. ఆ రోజు నుంచి కొత్త పెన్షన్లను ఇవ్వకుండా, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లను ఇవ్వకుండా ఆయా ఊళ్ళల్లో అక్కడో ఇక్కడో ఇవ్వడం తప్ప పేదలు అనేక సంవత్సరాలుగా వేరుపడి వేరు కుటుంబాలుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు రేషన్ కార్డులు మంజూరు చేయకపోవడం, డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వకపోవడం, ఆసరా పెన్షన్లు 57 సంవత్సరాలకే ఇవ్వకుండా కొత్త ఆసరా పెన్షన్లకు ఆ వెబ్సైట్లను ఓపెన్ చేయకుండా ఉండడం, ఇంటి స్థలాల మాట దేవుడెరుగు, ఏ గ్రామం లోపల కూడా ఇంటి స్థలాలు ఇవ్వలేదు. కానీ నూతన ప్రభుత్వాన్ని గత 7 నెలల క్రితం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంక్షేమ పథకాలను త్వరగా అమలు పరచాలని మనం కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కొత్త ప్రభుత్వం లోపల ప్రతి సంక్షేమ పథకానికి రేషన్ కార్డులను లింకు పెట్టడం వల్ల అనేక కుటుంబాలు వేరుపడ్డాయి, అనేక కొత్త కుటుంబాలు వచ్చినాయి. వారందరూ కూడా తక్షణమే రేషన్ కార్డు మంజూరు చేయాలని, అదేవిధంగా రుణమాఫీ ఇటీవల 2 లక్షల రుణమాఫీ మాఫీ చేయడం చాలా శుభసూచకం, రైతులందరికీ మేలు జరుగుతుంది. కానీ దానికి కొర్రీలుగా తెల్ల రేషన్ కార్డు ఉండాలి. ఆ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే రుణమాఫీ అని జీవో తీసుకురావడం జరిగింది.